Please subscribe Volga News.
Telangana C M Revanth Reddy సోదరుడు జగదీశ్వర్ రెడ్డి రజిత దంపతుల కుమార్తె వివాహం వైభవంగా జరిగింది. శంషాబాద్లోని జిఎంఆర్ అరీనా కళ్యాణ మండపంలో జగదీశ్వర్ రెడ్డి కుమార్తె రుత్విక రెడ్డి, అభిజిత్ రెడ్డి వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకలో మంత్రి duddilla sridhar babuతో పాటు కేఎల్ఆర్ kichannagari laxma reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చే ముందు మహేశ్వరం నియోజకవర్గంలో జరిగిన పలు శుభకార్యాలకు కేఎల్ఆర్ హాజరయ్యారు. ఆయనతో పాటు కాంగ్రెస్ నాయకులు, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు జగదీశ్వర్ రెడ్డి రజిత దంపతుల కుమార్తె వివాహం వైభవంగా జరిగింది. శంషాబాద్లోని జిఎంఆర్ అరీనా కళ్యాణ మండపంలో జగదీశ్వర్ రెడ్డి కుమార్తె రుత్విక రెడ్డి, అభిజిత్ రెడ్డి వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకలో మంత్రి duddilla sridhar babuతో పాటు కేఎల్ఆర్ kichannagari laxma reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చే ముందు మహేశ్వరం నియోజకవర్గంలో జరిగిన పలు శుభకార్యాలకు కేఎల్ఆర్ హాజరయ్యారు. ఆయనతో పాటు కాంగ్రెస్ నాయకులు, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకులు పాల్గొన్నారు. Please watch and subscribe for more updates, Volga News.